మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
సాధారణంగా మనం ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా మానసికంగా కానీ శారీరకంగా కానీ ఒక డైటిస్ట్ని కలవడం అయితే ఏంటి, ఒక సైకాలజిస్ట్ని కలవడం అయితే ఏంటి, ఒక న్యూట్రిస్ట్ దగ్గరికి వెళ్ళడం అయితే ఏంటి, ఇలా రకరకాల డాక్టర్స్ దగ్గరికి మనం వెళ్తూ ఉంటాము, సమస్యకు తగ్గట్టుగా చూస్ చేసుకుంటుంటాం. కానీ న్యూట్రిషనిస్టు, సైకాలజిస్టు ఇద్దరి కాంబినేషన్ ఇదైతే మనం రేర్గానే చూస్తుంటాం. ఆ రేర్ కాంబినేషన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దానికి సంబంధించిన మేడం నాతో పాటు ఉన్నారు. ఆ మేడం ఎవరంటే న్యూట్రిషనిస్ట్ శ్రీదేవి గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి మనం మంచి మంచి విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు అని అడగకూడదు కూడా మేడం, చాలా చక్కగా యాక్టివ్గా మంచిగా కనిపిస్తున్నారు.
<laughs> Thank you.
అయినా అడుగుతాను మ్యామ్, ఎలా ఉన్నారు
Okay. I am fine. Thank you.
Ma'am?
హ్మ్.
కొంచెం ఎల్డిఎల్ ఫ్యాట్ పెరిగింది అనగానే చాలా టెన్షన్ పడిపోతుంటారు, వెంటనే డాక్టర్ని కలవాలి, అమ్మో నాకు ఏమైపోతుందో అని చెప్పి హడావిడి చేస్తుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
నిజంగా దాని గురించి అంత భయపడాలంటారా మ్యామ్?
యాహ్! ముందు మనం ఎల్‌డిఎల్ ఫ్యాట్ గురించి మాట్లాడుకునే దానికంటే ముందు అసలు కొలెస్ట్రాల్ అంటే ఏంటి? ఆ కొలెస్ట్రాల్ పేరు చెప్పగానే చాలామంది భయపడిపోతుంటారు. అదేదో చాలా ఆహ్, చాలా క్లిష్టమైన లేకపోతే వెరీ బ్యాడ్ మెటీరియల్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అవగాహన లోపం మూలాన. కొలెస్ట్రాల్ అనేది ఒక it's it's a waxy substance. ఒక రకమైన కొవ్వు పదార్థం.
ఓకే.
ఈ కొలెస్ట్రాల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అయిన సబ్స్టెన్స్ అన్నమాట. ఎందుకంటే శరీరంలో ఉత్పన్నమయ్యేటటువంటి విటమిన్స్ కానీ, ఆ! అలాగే మనకి కొన్ని రకాలైన హార్మోన్స్ కానీ, కణాల చుట్టూ ఉండేటటువంటి సెల్ మెంబ్రెయిన్స్ కానీ, వీటన్నిటి ఉత్పత్తిలో కొలెస్ట్రాల్‌ది ప్రముఖమైన పాత్ర. అండ్ ఈ కొలెస్ట్రాల్ అవసరంలో ఎనభై శాతం కొలెస్ట్రాల్ శరీరం తనకి తాను తయారు చేసుకుంటుంది.
ఓకే.
ఇరవై శాతం మాత్రమే మనకి ఆహారం ద్వారా వస్తుంది. కానీ కొన్ని రాంగ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఆ శాతం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ ఏంటంటే శరీరంలోని అన్ని భాగాలకి ట్రాన్స్పోర్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అలా ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి since it is not water soluble, నీళ్ళల్లో కరగదు కాబట్టి బ్లడ్లో వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఈ బ్లడ్లో ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా దానికి ఒక రకమైన ప్రోటీన్ అవసరం. ఆ ప్రోటీన్ని వెహికల్గా తీసుకుని బ్లడ్లో ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. దాన్ని లైపోప్రోటీన్స్ అంటారు.
ఓకే.
లైపోప్రోటీన్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఎల్డిఎల్ ప్రోటీన్ ఒకటి, హెచ్డిఎల్ ప్రోటీన్ ఒకటి. ఎల్డిఎల్ అంటే low density lipoprotein, H D L is high density lipoprotein.
ఓకే.
మరి ఈ ఎల్డిఎల్ని ఎందుకు మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ అనుకుంటాము? ఎందుకు దాని పేరు చెప్పి అది కొద్దిగా ఇంక్రీజ్ అయినప్పుడు ఎందుకు భయపడతాం? కారణం చాలా సింపుల్ అమ్మ. లైపోప్రోటీన్ ఏదైతే L D L low density light lipoprotein ఉంటుందో దీని గుణం ఏంటి అంటే కొన్నిసార్లు ఎక్కువగా రక్తంలో దాని మోతాదు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని పదార్థాలతో కలిసి అది గుండెలో ఉన్నటువంటి రక్తనాళాల్లో plaque formation or plaque formation అవుతుంది.
హ్మ్.
అంటే చిన్న స్కేల్స్ లాగా తయారైపోయి అక్కడ పేరుకుపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
అక్కడ పేరుకోవడం మూలాన అథెరోస్క్లిరోసిస్ అని, కరోనరీ ఆర్టరీ డిజీజ్ అని, స్ట్రోక్ అని ఇలాంటివన్నీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓహ్!
కాబట్టి ఎల్డిఎల్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్. అది కనుక మనకి పెరిగినట్లయితే గుండె సంబంధిత వ్యాధులు వచ్చేదానికి చాలా అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దాని గురించి తప్పనిసరిగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేర్ తీసుకోవాలి కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
హ్మ్. లేదు.
ఎందుకంటే ఇవన్నీ ఆహారం మూలాన వచ్చినవి.
అవునవును.
ఎల్డిఎల్ అనేది పెరిగింది మన ఆహారం మూలాన వచ్చింది.
హ్మ్.
ఆహారంతోనే సెట్ చేసుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా మెడిసిన్ నేను ప్రపోజ్ చేయను.
ఓకే. ఆ!
ఎందుకంటే మా because I'm a therapeutic nutritionist.
హ్మ్.
మేము ఆహారం ద్వారా దాదాపు ఎనభై రకాల జబ్బుల్ని హ్యాండిల్ చేస్తాము, ముప్పై రకాల ఇన్ఫెక్షన్స్ని హ్యాండిల్ చేస్తాము, పన్నెండు రకాల క్యాన్సర్స్ని హ్యాండిల్ చేస్తాము, ఇంక్లూడింగ్ అడిక్షన్స్.
ఓకే. హ్మ్.
దాదాపు పదిహేను ఇరవై రకాల అడిక్షన్స్, ఫోబియాస్ ఇవన్నీ కూడా మేము ఆహారం ద్వారా హ్యాండిల్ చేస్తాము without medication.
Without medicine, only food.
ఎందుకు అంటే నాకున్న ప్రత్యేకత ఏంటి అంటే I'm a psychosomatic healer అనమాట.
Okay.
మనిషికి ఉన్న మనసుకి శరీరానికి రెండు రకాల రుగ్మతల్ని కూడా ఆహారం ద్వారా మనము సాల్వ్ చేస్తాము. So it is not a problem at all.
Okay.
L D L పెరగడం అస్సలు మంచిది కాదు.
హ్మ్.
పెరిగిందన్న సందర్భంలో ఆహారపు అలవాట్లలో మనకి ఏవి డిఫెక్టివ్ అలవాట్లు ఏమున్నాయి అని చూసుకుని వాటిని సరిదిద్దుకుంటే ఈజీగా తక్కువైపోతుంది.
హ్మ్.
ఎనిమిది నుంచి పది వారాల్లో ఈజీగా నార్మల్ లెవెల్కి వచ్చేస్తుంది.
హ్మ్.
That is it.
అయితే పెరిగితే అనుకున్నాం కదా మేడం, అసలు ఎంత మోతాదు ఉండాలి? దానికి మించి ఎంత పెరిగితే పెరిగినట్టు?
అడల్ట్స్కి మా ఎల్డిఎల్ హండ్రెడ్ వరకు ఉండడము limitation.
okay. హ్మ్.
So one twenty five to one forty వరకు it's a warning signal, మనం జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
వన్ ఫార్టీ జా దాటితే మాత్రము it is a serious warning signal that can lead to lot of problems.
ఓకే. హ్మ్.
అది గుండె సంబంధితుల వ్యాధుల వైపు మనం వెళ్ళడానికి మనని పూర్తిగా ఇచ్చేస్తుంది అనమాట.
ఓకే. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే మనకి one hundred to one forty మధ్యలో ఎల్డిఎల్ వాల్యూస్ చూపిస్తున్నాయో, వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ చూపిస్తున్నాయో, It's a warning signal అనమాట.
ఆ! ఓకే.
వెంటనే మనము ఆహారపరమైన మార్పులు చేసుకుంటే ఆ లెవెల్ని కిందకి తీసుకొచ్చేసేయచ్చు.
అంటే అంత సీరియస్ కండిషన్‌లో ఉన్నప్పుడు కూడా వితౌట్ మెడికేషన్ ఓన్లీ ఫుడ్ ద్వారానే ట్రీట్ చేయొచ్చా మేడం?
ఇది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అనేది it is a warning signal అమ్మ.
హ్మ్. హ్మ్.
దానికంటే ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం వెనక్కి తీసుకురావచ్చు.
Okay.
All kinds of fats can be reduced.
హ్మ్.
ఆహారపు అలవాట్లు మార్చు మన
ఓకే. అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఒక ఫుడ్ ప్రాపర్‌గా ఏం చేయాలి? ఏం తీసుకుంటే పెరిగింది? అట్లాంటి ఒక జనరల్‌గా ఫ్యాట్ పెరగడం అనగానే ఆయిల్స్ ఎక్కువగా వాడటం వల్లే ఇట్లాంటి ఒక ఆలోచన ఉంటది కదా మేడం. నిజంగా ఆయిల్స్ అయినా ఫుడ్ వల్ల కూడా ఎక్కువగా పెరిగే chance?
See, it is like this అమ్మ. మనం తీసుకునే ఆహారంలో చాలా పదార్థాలు తీసుకోకూడనివి ఉన్నాయి, కానీ మనకు అలవాటు అయిపోయింది. అది అలవాటు అయిపోయింది. ఒక్కసారి తింటే ఏమవుతుందిలే అనుకుంటాం.
అంతే.
ఈ ఒక్కసారే అనుకుంటాం, ఆ ఒక్కసారి కాస్త అలవాటు కింద మారిపోతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ మనం కనుక తీసుకుంటే all kinds of you know trans fats అంటాం. అంటే మార్జరిన్.
హ్మ్.
మార్జరిన్ ఎందులో వాడతాము? మన పఫ్ మేకింగ్లో, పిజ్జా మేకింగ్లో, చాలా వాటి, నాట్స్ ఇన్ పిజ్జా, చాలా బేకరీ ఐటమ్స్లో మార్జరిన్ వాడతారు.
ఓకే.
అలాగే డాల్డా, Dalda is hydro hydrogenated oil.
హ్మ్.
Dalda కూడా, ఈ డాల్డా ఇలాంటివి ప్లస్ బ్రెడ్ స్ప్రెడ్స్ ఇప్పుడు చాలా వచ్చేస్తున్నాయి.
ఆ!
ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అని సంతోషపడిపోతాం.
అంతే.
అది ఈజీగా ఎల్డిఎల్ పెంచేస్తుంది, ఈజీగా కొలెస్ట్రాల్ పెంచేస్తుంది. సో ఇలాంటి కొవ్వు పదార్థాలు మనకి they will do lot of harm అన్నమాట.
హ్మ్. ఓకే.
అలాగే ఈ ఆల్ కైండ్స్ ఆఫ్ జంక్, ఈ మైదాతో తయారు చేసినవి.
హ్మ్.
ఇంకొకటి రిఫైన్డ్ ఆయిల్ మీద కూడా చాలా రీసెర్చ్ జరిగింది.
హ్మ్.
రిఫైన్డ్ ఆయిల్ కూడా గుండె సంబంధిత ఆ జబ్బులు రావడానికి, ఎల్డిఎల్ పెరగడానికి కాంట్రిబ్యూట్ చేస్తోంది అని సపోర్ట్ చేయడానికి చాలా రీసెర్చ్ ఉంది.
ఓకే.
చాలా రీసెర్చ్ ఉంది.
ఓకే.
ఎప్పటి వరకైతే మనము గానుగ నూనెల మీద మనము వంట చేసుకుంటే అలవాటు ఉండిందో అంతవరకు గుండె సంబంధిత జబ్బుల సంఖ్య ఎస్పెషల్లీ ఇన్ ఇండియా చాలా తక్కువగా ఉండేది.
హ్మ్.
ఆ గుండె జబ్బు అంటే అది డబ్బున్న వాళ్ళ జబ్బు అనేవాళ్ళు.
అవును మ్యామ్.
కానీ ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్కరికి వచ్చేసింది,
ఆ! ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వస్తువులాగా అయిపోయింది.
అయిపోయింది. ఎందుకంటే ఫాల్టీ ఈటింగ్ హ్యాబిట్స్ అనమాట.
హ్మ్.
ఆ హ్యాబిట్స్ మూలాన మనకి వచ్చింది.
ఓకే. హ్మ్.
అలాగే రెడ్ మీట్ బాగా ఎక్కువ తినేవాళ్ళు, మటన్, బీఫ్, పోర్క్ ఇలాంటివి చాలా ఎక్కువగా, అంటే వారంలో ప్రతిరోజు తినేవాళ్ళు, అధిక మోతాదులో తినేవాళ్ళు, వాళ్ళల్లో కూడా మనకి తేడాలు కనిపిస్తాయి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
వీటిని తగ్గించుకోవాలంటే పీచు పదార్థం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. అంటే fresh fruits, vegetables, nuts, seeds ఇలాంటివి తీసుకుంటే ఏమవుతుందంటే ఎల్డిఎల్ లెవెల్స్ తగ్గుతుంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా రోజు తీసుకునేటటువంటి రీఫైన్డ్ ఆయిల్ని మార్చి గానుగ నూనెలు మనం తీసుకున్నప్పుడు కూడా ఎల్డిఎల్ లెవెల్స్ ఈజీగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
ఓకే. ఓకే. అంటే డైలీ రొటీన్ అనేది మనం ఒకటి ఫాలో అవ్వాలంటారు మేడం, అంతే కదా? కొలెస్ట్రాల్.
డైలీ రొటీన్ అంటే నేనేం చెప్తానంటే డైలీ రొటీన్ కంటే కూడా డైలీ తీసుకునే ఆహార పదార్థాలని మనం ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 ఓకే.
శరీర అవసరాలని దృష్టిలో పెట్టుకొని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంతేగాని టంగకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, టేస్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అది డెఫినెట్గా it is going to harm us.
అవును. అవును. హ్మ్.
అలా అని ఎంతసేపు గడ్డి గాదం ఆకులు అలుములు తిని బతికేసేయాలా, ఇంతేనా లైఫ్ అనుకోక్కర్లేదు.
అంతే.
టేస్టీగా ఫుడ్ చేసుకుంటూ ఇంట్లో చేసుకుంటూ తినచ్చు.
హ్మ్.
ఎప్పుడైనా ఒకసారి నెలకో రెండు నెలలకో మీరు ఒకసారి ఏదైనా తిన్నప్పుడు శరీరం అడ్జస్ట్ చేసుకుంటుంది. It is very smart.
Okay.
Okay, కానీ రోజు దాన్ని అలవాటు చేసుకుంటే మాత్రం చాలా కష్టం.
కొన్ని మార్పులు తెచ్చుకోవాలి.
ఓకే. అయితే మేడం, చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండాలంటే మనం ఫుడ్ ఇలాంటివి తీసుకోవాలి. హెచ్డిఎల్ బ్యాలెన్స్డ్గా ఉండాలి అని అంటే ప్రత్యేకించి ఏమైనా ఫుడ్స్ మెయింటైన్ చేయాలంటారా డైలీ లైఫ్ స్టైల్లో?
హా, ఇప్పుడు హెచ్డిఎల్ అంటే high density lipoprotein. High density lipoprotein good cholesterol అంటారు. ఎందుకు గుడ్ అంటారు అని తెలుసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్.
అవును.
ఎందుకంటే ఈ కొలెస్ట్రాల్ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. అది శరీరంలో మొత్తం అన్ని భాగాలకి వెళ్ళడానికి, రక్తం ద్వారా వెళ్ళడానికి ఈ లైపోప్రోటీన్ మనకి పనికొస్తుంది.
ఓకే.
అయితే అక్కడక్కడ అవసరానికి మించి కొలెస్ట్రాల్ డిపాజిట్ అయినప్పుడు ఈ హెచ్డిఎల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే శరీరంలో అన్ని భాగాల్లో ఎక్స్ట్రాగా డెవ డిపాజిట్ అయిన కొలెస్ట్రాల్ అంతా తీసుకొని వచ్చి లివర్కి తీసుకెళ్ళిపోతుంది. ఎప్పుడైతే లివర్కి తీసుకెళ్తుందో అక్కడ అది డిఫ్యూజ్ చేసి పడేస్తుంది, క్లియర్ చేసి పడేస్తుంది.
ఓకే.
సో అది గుండెకి వెళ్ళి అక్కడ మళ్ళీ వేరే సబ్స్టెన్స్తో కంబైన్ అయ్యి అక్కడ ప్లాక్ ఫామ్ అవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి గుండె భద్రత కోసం ఈ పర్టిక్యులర్ లైపోప్రోటీన్ చాలా బాగా పనిచేస్తుంది, క్లీన్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
గుండె వరకు కొలెస్ట్రాల్ని వెళ్ళనివ్వదు అనమాట.
Okay.
అందుకని it is called good cholesterol, good cholesterol.
Okay. Okay.
So మనం రోజు తీసుకునే ఆహారాల్లో మనకి చక్కటి కొలెస్ట్రాల్ ఇచ్చే ఆహారాలు చాలా ఉన్నాయి. సో వాటిని మనం ఇంక్లూడ్ చేసుకోవడం. See, I always profess an inclusive kind of diet. మనం ఏమేమి తినాలి అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఏమేమి తినకూడదు అనేది అది సెకండరీ అనమాట.
Secondary.
ఏవేవి ఇంపార్టెంట్. అలాని హెల్త్ is not distasteful అమ్మా, హెల్త్ is tasty. మనం చేసుకునే పద్ధతిని బట్టి ఆధారపడి ఉంటుంది.
Okay.
హెచ్డిఎల్ మనం కొవ్వు పెరగ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మనకు పెరగాలి అంటే there is the humble avocado. Avocado is one of the best sources for H D L cholesterols.
Okay.
Okay, అలాగే నీకు నట్స్ ఉన్నాయి, సీడ్స్ ఉన్నాయి, వాల్నట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి చాలా. అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి బ్రహ్మాండంగా హెచ్డిఎల్ పెరుగుతుంది. అది కూడా నాటావు నెయ్యి.
ఓకే.
నాటావు నెయ్యి బ్రహ్మాండమైనటువంటి గుణాలు కలిగి ఉంటుంది. ధృతం అంటారు దాన్ని. మాకు మా ఒక్కొక్కసారి ఒక సత్సంగంలో ఉన్నప్పుడు గురువుగారు చెప్పారు, పాతకాలంలో ధృతం అంటే ఏంటి అంటే చనిపోయిన వాళ్ళలో కూడా ప్రాణప్రతిష్ఠ చేయగలిగినటువంటి అద్భుతమైన గుణం కలిగింది అని అర్థమట. మరి అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఆయన చెప్పిన విషయం నాకు చాలా నచ్చింది.
ఓ.
ఇంకో మాట కూడా ఏం చెప్పారంటే, ఆస్తులు అమ్ముకైనా ధృతం కొనుక్కొని దాంతో తినాలన్నారు. అంటే నెయ్యికున్నటువంటి ప్రాముఖ్యత అది.
ఓకే. ఓకే.
కొద్ది కాలం ఏంటంటే నెయ్యి తింటే లావైపోతారు, నెయ్యి తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, ఇది చాలా తప్పమ్మా.
అవునవును మ్యామ్.
ఎస్పెషల్గా మనం ఇంట్లో ఆవు పాలు కొనుక్కొని చేసుకునే నెయ్యి అతి శ్రేష్టం. రీసెంట్గా ఒక రీసెర్చ్ నేను I would like to share with you.
Okay ma'am.
చపాతీలు పూరీలు మనని డయాబెటీస్ వైపు నొట్టి పడేస్తున్నాయి అన్నది అందరికీ తెలుసు. ఈవెన్ పుల్కా కావచ్చు, చపాతీ, గోధుమ పిండి. అయితే అదే గోధుమ పిండి చేసినతో చేసిన రొట్టె మీద నెయ్యి రాసుకుని తింటే మాత్రము కొద్దిగా దాని గ్లూకోజ్ లెవెల్స్ తక్కువగా వస్తున్నాయి అన్నది లేటెస్ట్ రీసెర్చ్.
తగ్గు.
అంటే నెయ్యికున్న ప్రాముఖ్యత అలాంటిది అనమాట.
ఓ.
మనం ఇంట్లో తయారు చేసుకునే వెన్నపూస, మజ్జిగ చిలికి వచ్చే వెన్నపూస, లేకపోతే మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి, ఇవన్నీ చాలా they are very good fats అనమాట.
ఓకే.
హెచ్డిఎల్ లెవెల్ పెరగడానికి చాలా చాలా బాగా పనిచేస్తాయి. సో ఇట్లా మనము కొద్దిగా అవగాహన పెంచుకుంటే అంత లైఫ్లో పెద్దగా కాంప్రమైజ్ అవ్వాల్సింది ఏమీ లేదు, అంత కాంప్రమైజ్ అవ్వాల్సింది ఏమీ లేదు.
ఓకే. అవునవును. అవును.
చిన్న చేంజెస్ మాత్రమే, చాయిసెస్లో చిన్న చేంజ్ చేసుకోవాలి. ఏది మనకి కావాలి, ఏది మనకి వద్దు, ఈ చిన్న చేంజెస్ చేసుకుంటే కొలెస్ట్రాల్ ఇబ్బందే కాదు అసలు.
ఓకే. ఎంత సింపుల్గా చెప్పేస్తున్నారు మ్యామ్. మా అందరికీ అది ఒక పెద్ద భూతద్దంలో పెట్టి చూసినట్టు.
భూతంలా కనిపిస్తుందా? అండ్ యాక్చువల్గా ఏంటంటే ఇంకొక రీసెర్చ్ ఏం చెప్తుందంటే కొద్ది మందిలో in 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 some in some people ఏమవుతుందంటే కొలెస్ట్రాల్కి సంబంధించిన మందులు వాడినప్పుడు అది ఏమవుతుందంటే it is leading to increase in blood glucose levels, diabetes పెరిగేదానికి అవకాశం ఉంది అని కొన్ని రీసెర్చ్ చెప్తున్నాయి.
oh.
కాబట్టి మెడిసిన్ వాడడం కంటే ముందు ఆహారపు అలవాట్లని జాగ్రత్తగా గమనించి ఒక క్వాలిఫైడ్ థెరప్యూటిక్ న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా డయాగ్నోస్టిక్ టెస్ట్లు చేసుకుని ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది, ఏది ఎలా తగ్గించుకోవాలి అని అవగాహన పెంచుకుని జస్ట్ ఎనిమిది నుంచి పది వారాల్లో మీ లిపిడ్ ప్రొఫైల్ని మీరు క్లీన్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఒక్కటే సలహా ఏంటి అంటే కేవలం ఏదో యూట్యూబ్లో వీడియో చూసో లేకపోతే ఫేస్బుక్లో పోస్ట్ చూసో సొంత వైద్యం చేసుకుంటే మాత్రము it is going to be little difficult, it little going to be little difficult.
Difficult. Okay.
ఏదైనా సైంటిఫిక్గా హ్యాండిల్ చేయాలి.
మ్యామ్, నెయ్యి విషయానికి వస్తే మీరు ఇందాక నెయ్యి గురించి చెప్పారు కాబట్టి చాలా మంది నెయ్యి ఫుడ్తో కాకుండా డైరెక్ట్ స్పూన్తో తింటూ ఉంటారు. అట్లా తీసుకోవడం మంచిదే అంటారా?
అవును, తాగుతూ ఉంటారు. యా యా ఎందుకంటే ఆవు నెయ్యిలో ఉండేటటువంటి గుణం ఏంటి ఉందంటే it is a very అది అది డైజెస్ట్ అయ్యాక మనకి బ్యూట్రిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది.
ఓకే.
అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన మొత్తము మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు మనిషి యొక్క ఆరోగ్య రహస్యం అంటే మానసిక ఆరోగ్యం కానీ శారీరక ఆరోగ్యం కానీ మన పొట్టలో పేగుల్లో ఉందన్నమాట.
చిలకలో ఉన్నట్టు.
ఈ పేగుల్ని గట్ అంటారు.
ఓకే.
ఈ గట్లో నాలుగు వేల మూడు వందల రకాలైనటువంటి సూక్ష్మక్రిములు ఉన్నాయి. దీంట్లో మంచివి ఉన్నాయి, చెడ్డవి ఉన్నాయి.
ఓకే.
మంచివి ఎప్పుడు కూడా అధిక సంఖ్యలో ఉండడం మన ఆరోగ్యానికి చిహ్నం అన్నమాట. మంచివి పెంచడానికి అవసరమైన అటువంటి తైలం నెయ్యి.
ఓకే.
సో నెయ్యి మీరు కూరల్లో వేసుకొని చేసుకోవచ్చు, అన్నంలో మొదటి ముద్దలో వేసుకొని తినచ్చు, గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు, ఏదన్నా చేయొచ్చు.
ఓ.
ఇవన్నీ ఈ అన్ని రూపాల్లో మీరు తీసుకునే నెయ్యి మీ gut health చాలా ఉపయోగపడుతుంది. ఆ నెయ్యి మరి ఎలాంటి నెయ్యి తీసుకోవాలి?
ఓకే.
That is an important question.
అవును మ్యామ్.
Okay, ఆ నాటావు నెయ్యి అతి శ్రేష్టం, దాన్నే ఏ టూ ఘీ అంటారు. ఓకే, సో మనం ఇంట్లో చేసుకునే చాలామంది ఏ టూ పాలు కొనుక్కుంటున్నారు, ఆవు పాలు కొనుక్కుంటున్నారు.
అవునవును.
మీరు తోడు పెట్టి మీరు తీసి మీగడలోంచి చేసే వెన్న, నెయ్యి, you can use it you can use it.
హ్మ్.
అది చాలా శ్రేష్టం అనమాట.
ఓకే. ఓకే మ్యామ్, కొలెస్ట్రాల్ విషయానికి వస్తే లివర్కి కొలెస్ట్రాల్ వచ్చింది అని చెప్పి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా, దానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే?
సో లివర్కి కొలెస్ట్రాల్ కాదమ్మా, it is actually called fatty liver.
బాగుంటుంది? Fatty liver.
Yeah, fatty liver రెండు రకాలుగా ఉంటుంది, alcoholic fatty liver and non alcoholic fatty liver.
Okay.
ఇప్పుడు నాలాంటి దాని దగ్గరికి ఎవరైనా ఫ్యాటీ లివర్ ఆల్కహాలిక్ వచ్చారనుకోండి, actually as a therapist I'm happy.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొట్టి ఆల్కహాల్ బంద్ చేయించేస్తే ఫ్యాటీ లివర్ చాలా వరకు కంట్రోల్లో వచ్చేస్తుంది అనమాట. అది కేవలము ఆల్కహాల్ ప్రేరితంగా అక్కడ ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అనమాట.
ఓహ్! వస్తుంది.
But non alcoholic fatty liver disease is very dangerous.
Okay. హ్మ్.
ఇది రాముడు బుద్ధిమంతుడు అంటాడు కదా, స్మోక్ చేయడు, బయటకు వెళ్ళి ఏమి తినడు, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడు, అలాంటి వాళ్ళకి వచ్చేటటువంటి ఫ్యాటీ లివర్ కండిషన్ని non alcoholic fatty liver condition అంటారు.
అవునవును. ఇబ్బంది. హ్మ్.
దానికి మనము చాలా ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా కార్బోహైడ్రేట్ విపరీతంగా తినడం తగ్గించేసుకోవాలి.
ఓకే.
అలాగే ట్రాన్స్ ఫ్యాట్స్ మనం తీసుకోవడం తగ్గించుకోవాలి. అలాగే ఎల్డిఎల్ లెవెల్ కంట్రోల్లో ఉండేటట్టుగా మనం చూసుకోవాలి.
హ్మ్.
ఈ ఈ ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళలో చాలామందికి fatty liver is is sometimes considered as a predisposing character for diabetes. అంటే షుగర్ రావడానికి ముందు చాలా మందికి ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది.
ఓహ్!
దాన్ని చాలా తేలికగా తీసుకుంటారు.
హుహుహు.
ఆ ఏం లేదండి, కాస్త ఎక్సర్సైజ్ చేయండి, కాస్త ఇలా ఉండండి, కాస్త అలా ఉండండి అని.
హ్మ్. అవునవును.
That is not the way. You have to take it serious.
హ్మ్.
ఎందుకంటే ఈ ఫ్యాటీ లివర్ స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ, స్టేజ్ టూ నుంచి స్టేజ్ త్రీ, అక్కడి నుంచి ఫైబ్రోసిస్, సిరోసిస్, క్యాన్సర్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓహ్!
కాబట్టి దాన్ని ఈజీ తీసుకోవడానికి వీల్లేదు వీల్లేదు.
లేదు. ఓకే.
So basic foods like for example కీరా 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 జ్యూస్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఫ్యాట్లో లివర్ తీసేయడానికి.
హ్మ్. హ్మ్. ఆహా!
నిమ్మరసము, The humble నిమ్మరసం, కాస్టే లేదు దాన్ని.
ఓకే. అవునవును ma'am.
So health is actually very economic, inexpensive అనమాట.
హ్మ్.
చిన్న అవగాహన మనం తెలుసుకుంటే we will able to do it అనమాట.
తెలుసుకుంటే. ఓకే.
అండ్ ఫ్యాటీ లివర్ ఉంది అని మనకి ఎప్పుడు డౌట్ వస్తుందంటే కొద్దిగా కుడివైపు బొజ్జ, అంటే చేతులు కాళ్ళు సన్నగానే ఉన్నాయి, పొట్ట మాత్రమే ముందుకు వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఎస్పెషల్లీ కుడివైపు మనం చెయ్యి వేసుకుని అంటే కొద్దిగా గట్టిగా కూడా తగులుతుంది అంటే వెంటనే వెళ్ళి ఒకసారి ఫ్యాటీ లివర్ చెక్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
డయాబెటీస్ వచ్చింది అనుకుంటే కూడా వచ్చిన డయాబెటీస్ డిటెక్ట్ అయిన తర్వాత కంపల్సరీ ఫ్యాటీ లివర్ వెళ్ళి చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏ స్టేజ్లో ఉంది, that is important.
okay.
దాన్ని కూడా తగ్గించుకుంటూ వెళ్ళాలి మనం, that is ఇంపార్టెంట్.
హ్మ్. ఇది కూడా మోతాదు ఏమైనా ఉంటుందా మ్యామ్? పర్సంటేజ్ ఫ్యాటీ లివర్‌ది?
అట్లా కాదంటే మీరు అల్ట్రాసౌండ్ అబ్డామెన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేసి మీకు గ్రేడ్ చెప్పేస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఆ రిపోర్ట్ బట్టి మనకి స్టేజ్ వన్లో ఉన్నారా, స్టేజ్ టూలో ఉన్నారా, స్టేజ్ త్రీలో ఉన్నారా తెలిసిపోతుంది.
ఆహా! Okay. Okay. Ma'am, dairy products విషయానికొస్తే ఆహ్, ఏవి తీసుకోవాలి? ఏవి తీసుకోకూడదు? నిజంగా కొంతమంది చెప్తుంటారు డైరీ ప్రొడక్ట్స్ స్కిప్ చేయడమే మంచిది. ఇప్పుడు అన్నిట్లో హార్మోన్‌కి సంబంధించిన ఇంజెక్షన్‌లు ఇలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి అని. నిజంగా ఏవి తీసుకుంటే బావుంటుంది మ్యామ్?
నేను ఇది గతంలో కూడా చాలాసార్లు చెప్పానమ్మా.
హ్మ్.
చాలామంది వాదనకి కూడా దిగుతారు.
హ్మ్.
మన తాతలు, తండ్రులు, ముత్తాతలు అందరూ పాలు తాగారు, ఇప్పుడు మీరెందుకు చెప్తున్నారు పాలు తాగకూడదని?
అవును.
పాలు డెఫినెట్గా it's a wholesome food. వారి పిల్లలకి ప్రోటీన్ ఎలా వస్తుంది, పిల్లలకి మనకి కాల్షియం ఎలా వస్తుంది, ఇవి రెండు మనకు కావాలంటే పాలు తాగాలి కదా, మన చిన్నప్పటి నుంచి తాగాం కదా, ఇప్పుడు మీరు కొత్తగా ఇలాంటి వింత విషయాలు చెప్తున్నారు ఏంటి అని.
హ్మ్. అవును. తాగాలి. హ్మ్.
సో తప్పులు మీరు చెప్పింది కూడా కరెక్టే. ఎప్పుడో మన తాతల తండ్రులంతా పాలు తాగారు, కానీ అప్పుడు ఆవులు వేరు, అప్పుడు పాలు వేరు.
ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు ఆవులు వేరు, ఇప్పుడు పాలు వేరు.
హ్మ్.
ఓకే, సో ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం ప్యాకెట్ పాలు తెచ్చుకుంటే అవి అసలు పాలో కాదో మనకు తెలియదు.
హ్మ్. తెలీదు.
పాలల్లో నీళ్లు కలిపారనుకోండి, that is a healthy thing, అంటే ఓన్లీ నీళ్లు ఉన్నాయని సంతోషపడచ్చు మనం.
<laughs>
కానీ నీళ్లు కాకుండా ఇంకెన్నెన్నో కలిపేస్తే అవి విషమేమనని ఎన్నో విధాలుగా దేర్ దేర్ మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి.
అవునవును. ఇబ్బంది. హ్మ్.
మిల్క్ మీరు తీసుకున్నట్లయితే దాని ప్రోటీన్ కంటెంట్ కానీ, దాని కాల్షియం కంటెంట్ కానీ, నాన్ మిల్క్ సోర్సెస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
మీ మునగాకు తీసుకోండి,
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ టేక్ మునగాకు, నువ్వులు తీసుకోండి, దానిలో ఉన్న కాల్షియం కానీ దానిలో ఉన్న ప్రోటీన్ కానీ, మునగాకులో మునగాకు పచ్చిదానికంటే కూడా ఎండు పౌడర్ ఏదైతే ఉంటుందో, మునగాకు పౌడర్ ఏదైతే ఉంటుందో బ్రహ్మాండంగా కాల్షియం లెవెల్స్ అన్నమాట.
ఆ! ఆ! ఓకే.
ఎన్నో రెట్లు పాల కంటే ఎక్కువగా ఉంటుంది. అది ఒక స్పూన్ రోజు తీసుకుంటే సరిపోతుంది.
ఆ! ఎలా తీసుకోవచ్చు మేడం కాంబినేషన్?
మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు, నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు. దాన్ని పొడి కింద తయారు చేసుకుని కాస్త వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి దాన్ని పొడి కింద చేసుకొని అంత నెయ్యి వేసుకొని మొత్తం మొదట ముద్ద గట్టిగా కలుపుకొని తినచ్చు.
హ్మ్. హ్మ్.
టేస్ట్కి టేస్టీ ఉంటుంది, హెల్త్కి హెల్త్ వస్తుంది.
ఓకే.
అయితే ఈ మిల్క్ ఇప్పుడు ఏం చేస్తుంది, మిల్క్లో ఒక ప్రోటీన్ ఉంటుంది కేసిన్ అని.
హ్మ్.
ఈ కేసిన్ చాలా మందికి ఎలర్జిక్ కండిషన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
చాలా మందికి కడుపులో అది డైజెస్ట్ అవ్వక గ్యాస్ కానీ, లేకపోతే ఇండైజెషన్ కానీ, అలాగే బెల్చింగ్ అండ్ బ్లోటింగ్ అంటారు, పొట్ట ఉబ్బినట్టు అవ్వడం కానీ, త్రేన్పులు రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు? కేసిన్ వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు కాబట్టి, కేసిన్ డైజెస్ట్ అవ్వదు కాబట్టి.
ఓకే. ఆ!
సో అలాంటి సందర్భాల్లో పాలు అవసరం ఏంటి అసలు?
అవును.
ఒక ఒక స్టేజ్ దాటింది టాడ్లర్ అంటాం, అంటే కాలు మీద నడవడానికి అలవాటు పడిన బిడ్డకి పాలు సంపూర్ణ ఆహారం కాదు,
హ్మ్. ఓకే. ఓకే.
అది అసంపూర్ణమైనటువంటి ఆహారం.
హ్మ్.
పాలు ఎడిక్టివ్ ఇన్ నేచర్. మీరు బాగా తాగుతుంటే అది తాగాలనిపిస్తుంది, తాగకపోతే ఏదో వెలితిగా కూడా అనిపిస్తుంది.
అవును.
దానికంటే ఆరోగ్యకరమైన ఫుడ్ మనకున్నప్పుడు, దానికంటే మనకి బలవర్ధకమైన ఆహారం మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మనం దానికి ఆప్ట్ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఈరోజు ఆవుల్లో పాలు పెరగడం కోసము విపరీతంగా ఇంజెక్షన్స్ వేస్తున్నారు, విపరీతంగా యాంటీబయాటిక్ యూజ్ జరుగుతూ ఉంది.
అవును మ్యామ్.
Grass fed cow and grain fed cow అని రెండు రకాల కౌస్ మనం చూసుకుంటే, పచ్చిగడ్డి తిని ఆ పచ్చిగడ్డి పెంచడానికి కూడా ఏమాత్రం ఎరువులు వాడకుండా, పెస్టిసైడ్స్ వాడకుండా ఆర్గానిక్గా పెంచిన పట్టు పాలు ఉంటాయి కదా, అవి అతి శ్రేష్టం, అవి అతి శ్రేష్టం.
ఓకే. అవును.
కానీ ఇప్పుడు చాలా అరుదుగా పచ్చిగడ్డే దొరకడం లేదు.
మనకు చాలా అరుదుగా లభిస్తున్నాయి మ్యామ్ ఇప్పుడు. హ్మ్. దొరకడం లేదు.
గ్రెయిన్ ఫెడ్ మీరు తీసుకున్నారనుకోండి, వాటికి గ్రెయిన్స్ పెడతారు, you know ఎన్నెన్నో రకాలైన గ్రెయిన్స్ పెడతారు.
హ్మ్. అవునవును.
ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో అయితే కార్న్ పెట్టేస్తున్నారు, స్వీట్ కార్న్ పెడుతున్నారు.
హ్మ్. ఓకే.
సో ఇవి ఎన్ని ఏంటి అంటే పాల క్వాంటిటీ పెంచడానికి.
హా!
చాలామంది ఆ ఆవులకి పెట్టే దీంట్లో నూనెలు కలుపుతారు, ఎందుకంటే పాలల్లో ఒక వాళ్ళకి ఆయిల్ శాతము, ఫ్యాట్ శాతం ఎక్కువ రావాలని. మరి ఇలాంటి ఇలాంటి పాలు మనం తాగినప్పుడు అది మనకి it is going to harm us.
ఆహాహా! హ్మ్.
అయితే ఇంట్లో మనం ఒక పాల ప్యాకెట్ తెప్పించుకున్నప్పుడు ఇది ఏ అది ఆవు పాలా, గేదె పాలా, ఆవులో గ్రాస్ తినిన ఆవా, లేకపోతే గ్రెయిన్ తినిన ఆవా, యాంటీబయాటిక్ వేసుకుందా వేసుకోలేదా మనకి ఎలా తెలుస్తుంది?
అవును. <laughs> అవును మ్యామ్.
ఇవన్నీ కలిపారో లేదో మనకి ఎలా తెలుస్తుంది?
హ్మ్.
తెలియదు. పైగా పాలు ఎప్పుడైతే ప్యాకెట్లో వస్తాయో, ప్లాస్టిక్ ప్యాకెట్లో వస్తాయో, ఆ ప్లాస్టిక్ కూడా మనకి ఇమ్మాలి.
అవునవును. ప్రమాదం.
ఇంకోటి కొంతమందికి ఏంటంటే ఎస్పెషల్లీ ఉద్యోగస్తులు నాలుగైదు ప్యాకెట్లు కొనుక్కొని డీప్ ఫ్రీజర్లో పెడతారు, అవి గడ్డగట్టిపోతాయి.
అవును మ్యామ్. హ్మ్. హ్మ్.
వాటిని మీరు ఎప్పుడైతే డీప్ ఫ్రీజ్ చేస్తారో, థా ప్రాసెస్ జరిగేటప్పుడు ప్లాస్టిక్ కూడా మెల్ట్ అయ్యి అందులోకి వస్తుంది.
అవును.
ఒకప్పుడు మేము చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు గ్లాస్ బాటిల్లో వచ్చేది, that was safest milk.
హ్మ్.
Seal అయ్యి గ్లాస్ బాటిల్ వచ్చేది.
ఓహ్!
బాటిల్స్ తీసుకోగానే మేము చిన్నపిల్లలప్పుడు నాకు బాగా గుర్తుంది, ఆ మూత తీసి పైన ఉన్న వెన్నంతా వేలుతో తీసుకు తినేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు అలాంటి కండిషనే లేదు, అలాంటి కండిషనే లేదు.
లేదు. అవును.
సో పాలుని వాడకం ఎంత తగ్గిస్తే అంత మంచిది.
హ్మ్.
అయితే పెరుగు దగ్గరకు వచ్చినా మజ్జిగ దగ్గరికి వచ్చినా ఏ రిస్ట్రిక్షన్ లేదు.
హ్మ్.
It is a better than milk అన్నమాట.
ఎందుకని?
మీరు పెరుగుగా తిన్నా పర్వాలేదు, మజ్జిగగా తిన్నా పర్వాలేదు, పర్వాలేదు.
హ్మ్.
కొద్దిగా పుల్లబడిన మజ్జిగ ఇంకా బెటర్ అన్నమాట.
బెటర్. ఓకే.
పుల్లబడిన మజ్జిగ చాలా బెటర్.
హ్మ్.
అందుకనే మిల్క్ని అవాయిడ్ చేయడం బెటర్, అవాయిడ్ చేయడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే మనకు వచ్చే ప్యాకెట్ గురించి మనం ఆలోచిస్తాం, కానీ అందులో వచ్చిన పాలు మనకి దాకా రావడానికి ఎన్ని పద్ధతులు అవలంబించారో మనకు అవగాహన లేదు.
అవునవును. ఎన్ని ప్రాసెస్. అవును ma'am.
Today it is a very common thing to give oxytocin medica injection for cows.
హ్మ్.
Oxytocin injection దేనికి ఇస్తారు వింటే మీరు బిత్తరపోతారు.
హ్మ్.
పాల పొదుగులోంచి పాలు పిండేటప్పుడు ఈజీగా పాలు బయటికి రావడం కోసము ఆ ఇంజెక్షన్ ఇస్తారు. మనకు కూడా ఆక్సిటాసిన్ ఇంజెక్షన్స్ ఇస్తుంటారు. మంచి ఎప్పుడు యూస్ చేస్తారో తెలుసా మీకు?
హ్మ్.
డెలివరీలో బిడ్డ ఈజీగా బయటికి రావడానికి కోసం యూస్ చేసేటటువంటి ఇంజెక్షన్ ఆక్సిటాసిన్ అన్నమాట.
ఆ!
కండరాలు లూజ్ అయ్యి బిడ్డ ఈజీగా బయటికి రావడానికి యానిమల్స్కి కూడా ఆక్సిటాసిన్ ఇంజెక్షన్ దానికోసమే ఇస్తారనమాట.
లూజ్ అయ్యి.
బట్ దేనికి దేనికి వాడుతున్నాం ఈరోజు?
ఓకే.
ఈజీగా అంటే అది పిండడానికి కూడా మనకు ఓపిక లేదనమాట.
వాళ్ళ స్వార్థానికి యూజ్ చేసింది.
దాని బిడ్డను తాగనివ్వడం లేదు మనము, దాని బిడ్డ నోటికాడ పాలు మనం గుంజుకుంటున్నాం.
హ్మ్. లాగేస్తుంది.
అది కూడా ఈజీగా రావడం కోసం కెమికల్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. మరి ఇలాంటి పాలు తాగడం అవసరమా?
అక్కర్లేదనే చెప్పాలి మ్యామ్.
సో ఎన్ని పా it's daily dairy and ఆవు మీద జరుగుతున్నటువంటి ఘోరాల గురించి అది డిఫరెంట్ స్టోరీ. దాని గురించి మాట్లాడుకుంటే పాలు చూస్తే కూడా భయపడిపోతాం అన్నట్టు, అమ్మ బాబాయ్ ఇంత కష్టమైన పాలు మనకు అవసరమా ఇవి అని.
అవును. భయపడిపోతాం. <chuckles> అవును ma'am.
That is as simple as that. పాల కంటే బల బలబద్ధమైన ఆహారం చాలా చాలా ఉంది.
హ్మ్.
You can go towards it, అవి తీసుకోవచ్చు.
ఉన్నాయి. ఓకే. హ్మ్.
ఆల్టర్నేట్ మిల్క్స్ కూడా ఉన్నాయి. మీ బాదం మిల్క్, తర్వాత ఈ కోకోనట్ మిల్క్, దాని తర్వాత you have kaju milk, ragi milk, జొన్న పాలు, మిల్లెట్ పాలు, ఇలా మనకు చాలా ఉన్నాయి which are more nutritious.
హ్మ్. okay. హా!
పాలు దేనికి తాగెత్తున్నామో ఆ న్యూట్రిషన్ ఇవ్వగలిగినవి ఇంకా ఎక్కువ శాతంలో ఇవ్వగలిగిన పాలు మనకు చాలా ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, మేడం పాల ప్యాకెట్లో పాలు తీసుకోమంటారా లేకపోతే టెట్రా ప్యాక్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
హ్మ్. <chuckles> ఆ!
టెట్రా ప్యాక్ టెట్రా ప్యాక్ మీద చాలా హెవీ రీసెర్చ్ జరిగిందమ్మా.
అవును మ్యామ్. హ్మ్.
టెట్రా ప్యాక్లో పాలు రీసెర్చ్ చేసినప్పుడు, ఫ్రెష్ మిల్క్ చేసినప్పుడు డెఫినెట్గా టెట్రా ప్యాక్లో ఉన్న పాలలో పోషక విలువలు తక్కువ ఉంటాయి అనేది నిర్వివాదాంశం. You don't have to discuss about it, it is clear.
హ్మ్.
ఎందుకు అలాగా?
ఓకే.
పాలు అవి పాశ్చరైజ్ చేస్తారు అండ్ హోమోజినైజ్ చేస్తారు.
హ్మ్.
హోమోజినైజ్డ్ అండ్ పాశ్చరైజ్డ్ మిల్క్ ఎప్పుడైతే హీట్ చేసి కూల్ చేస్తారో దాంట్లో పోషక విలువలు తక్కువైపోతాయి.
ఓకే.
కాకపోతే టెట్రా ప్యాక్లో మీరు తీసుకున్నప్పుడు ఏంటంటే హైజీన్ అండ్ శానిటేషన్ ఎక్కువ, ఇన్ఫెక్షన్ కాజింగ్ జర్మ్స్ కానీ అది మనకి ఉండదు.
హ్మ్. అవును. ఇన్ఫెక్షన్. ఉండదు.
పైగా ఏమీ అడిటివ్స్ యాడ్ చేయరు దాంట్లో, ఏమి దాన్ని ప్రిజర్వ్ చేయడానికి ఏమీ బయట నుంచి యాడ్ చేయరు.
హ్మ్. ఓకే. ఓకే.
సో పోషక విలువలు ఫ్రెష్ మిల్క్ కంటే కొంచెం తక్కువైనా అది సేఫ్ మిల్క్ కాబట్టి టెట్రా ప్యాక్లో మిల్క్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
That is how it is.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్న పాలు we don't know దాంట్లో ఏమేమి ఉన్నాయో తెలియదు, అందులో ఎన్ని పెస్టిసైడ్ రెసిడ్యూస్ వస్తాయో తెలియదు, ఎన్ని మాన్యూర్ రెసిడ్యూస్ వస్తాయో తెలియదు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెస్టేషన్ కానీ వైరల్ ఏదైనా మైక్రో ఆర్గానిజం ఉందేమో మనకి తెలియదు.
ఓకే. అవును. ఏమేమి ఉన్నాయో. అంతే మ్యామ్. అవునవును. తెలీదు. ఓకే.